నమస్తే అండి. చాలా రోజులైంది మీతో మాట్లాడి. పెయింట్లు వేయించుతున్నాము. ఈ మొక్కలు సర్దుతం కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కింద మొక్కలన్నీ పైకి మార్చాలని కొన్ని కుండీలన్నీ దించుతున్నాము. దించి కావాల్సిన వాళ్ళకి మట్టి కుండీలు ఇస్తున్నా. ఈరోజు మొత్తం అంతా సెట్ చేసేస్తాను. బాలస్వామిని పిలిచాము. బాలస్వామి నేను పెంచుతానమ్మా, నాకు టబ్బులతో మట్టి ఇమ్మంటే ఇచ్చేస్తున్నాను. ఒకసారి మామిడి చెట్టు చిగురు చూడండి ఎంత అందంగా ఉందో, అసలు ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడండి. చాలా బాగుంది మామిడి చెట్టు చిగురు. నిన్న మొక్కలకి నీళ్ళు పట్టలేదు. పచ్చిమిరపకాయలు చూడండి, అసలు పచ్చిమిరప చెట్టు ఎంత పెరిగిందండి, అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. నిన్న కుండీలన్నీ మార్చేశాను, చూ చూపిస్తాను. ఒకసారి బిల్డింగ్లు చూడండి మా వెనక ఎట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయో ఒకసారి. ఇక ఈ మొక్కలు పెంచుతూ కష్టమే. అసలు ఆ బిల్డింగ్లు చూడండి ఇవి ఎంత పెరిగిపోతాయో. ఫార్టీ ఫ్లోర్స్ బిల్డింగ్లు వస్తున్నాయి, ఆశ్చర్యంగా ఉంది. ఈ బిల్డింగ్ మిద్దె తోట ఇంకా సర్దలేదు, రండి చూపిస్తాను నేనేం చేశాను అనేది. నిన్న నిన్న కూడా పైకి ఎక్కాను, ఇవన్నీ తీసేసానండి. తీసేసి ఇంక ఇదంతా ఓడల. ఈరోజు మా వాళ్ళంతా ఫుల్ పని. కొన్ని మొక్కలు తీసేస్తున్నా. ఈ ఈ మనకి దొండ కాస్తుంది కాబట్టి దొండ ఉంచుకున్నాను. ఈ తీగ జాతి అంతా అయిపోయిందండి, తీగ జాతి మొత్తం తీసేసాను. అటు రండి, ఇగోండి ఈ డిప్పలు కూడా తీసేస్తా. పెద్ద డిప్పలు తీసేసి నాకు గ్రో బ్యాగులు కరెక్ట్గా అనిపించింది. ఈసారి గ్రో బ్యాగుల్లో శ్రీమంత్ పెళ్ళి అయిపోయినాక మంచిగా నీట్గా సర్దుతానండి. ఈసారి చాలామంది నాకు ఇంటర్వ్యూలు ఇవ్వండి పద్మాంటి అని అడుగుతుంటే నేను ఇట్లా మారుస్తున్నాను, నెక్స్ట్ టైం మరలా పెంచుతాను, పెంచినాక ఇస్తానన్నా. ఎందుకంటే కింద కుండీలను కూడా మనం పైకి మార్చేయాలి. నేను ఈసారి చాలా ప్లాన్గా పెంచుదాం అంటున్నారు అంకులు. దొండకాయలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, ఇగోండి చాలా బాగున్నాయి. కాకపోతే నిన్న కొన్ని పీకేశాను కదా, ఇవన్నీ మరి అవ్వట్లేదు. ఇదిగోండి అసలు ఎంత వంకాయలు చూడండి, అసలు ఇట్లా కాస్తున్నాయో కూరగాయలు. బెండకాయలు ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, ఈ బెండ ఇట్లాగే ఉంచేద్దాము, కొన్ని రోజులు కాస్తాయి. మేమే తిన్నాము, పిల్లలు వచ్చినప్పుడు మనకి మన ఇంట్లో ఆర్గానిక్ కూరగాయలు ఉంటే మంచిదని చెప్పి నేను కొన్నిటిని ఇట్లా ఉంచి చాలా ప్లాన్గా డిప్పలు అడిగిన వాళ్ళకి డిప్పలు మట్టి అన్నీ ఇచ్చేస్తున్నాం. మళ్ళీ మనం పెంచుకోవచ్చు. ఇదంతా బంగారం అండి నా మట్టి.
నా మట్టిలో ఎన్ని వానపాములు ఉంటాయో, బంగారమైన మట్టి అసలు ఈ మట్టి. అందుకు బాలస్వామికి తెలుసు ఈ మట్టి ఎలాంటిది అనేది. పద్మమ్మ నేను పెంచుతానమ్మ నాకు ఇచ్చేయంటే, సో లారీ మాట్లాడి అతను మోసుకెళ్ళాలంటే కష్టం అని వెళ్ళి లారీలో పెట్టి అక్కడ తనకి ఇత్తనాలన్నీ ఇచ్చేసాను. తను మంచిగా పెంచుతాడు. ఈసారి బాలస్వామి పెంచినాక మీకు చూపిస్తా. తనకి కూడా మొక్కలంటే చాలా ఇష్టం. ఇగోండి బెండకాయలు చూడండి, ఎన్ని ములగ చెట్లు కూడా అన్ని ప్రూనింగ్ చేసేసాను. గోరింటాకు ఉంది అసలు ఎంత బాగా పండుతుందంటే కోసి అమ్మకు పంపించాలి. పంపిస్తే అమ్మ అమ్మ రుబ్బి మాకు ఇస్తుంది అందరికి. ఇదిగోండి బెండకాయలు అయితే ఈ సంవత్సరం ఈ బెండ తోట నిజంగా ఇంతవరకు కూరగాయలు కొనలేదు నేను. ఒక్కసారి చెప్పే కదా పచ్చిమిర్చి టమాటా, ఇక పచ్చిమిర్చి ఇంకా కొనక్కర్లే. ఇది చూడండి, గుర్తు చూడండి, అబ్బా అసలు ఎంత బాగున్నాయండి అసలు పచ్చిమిర్చి. ఆకుకూరలు అన్నీ ఇక తీసేస్తున్నాను, కింద పెట్టేసి వచ్చినన్ని వస్తాయండి. నేను సర్దుకుంటే బాగుంటుంది. ఇట్లా వచ్చేయండి ఒకసారి కనకాంబరాలు చూపిస్తాను. ఎల్లో కనకాంబరం అసలు ఎన్నో ఎల్లో చూడండి ఎన్నో ఉన్నాయో. ఇవ్వండి వంకాయలు ఇక్కడి నుంచి చూడండి. ఎన్ని చూసినా ఎన్ని ఎట్లా చూసినా మనకి అసలు మిద్దె తోట మీద వస్తే ఆనందం. డ్రాగన్ కూడా బాగానే ఉంది. ములక్కాయ చెట్టు పువ్వులు చూడండి, ములగ చెట్లు. ఇదిగోండి పెద్ద ములగ చెట్టు. ఆంటీ నేల మీద ఉందా? ఇటు తిరగండి ఒకసారి. ఇంతవరకు ప్రూన్ చేసేసాను చెట్లన్నీ. ఇట్లా చిగురు వచ్చినా కూడా తీసేస్తున్నా, కొన్ని రోజుల తర్వాత పెంచుదాం. ఇదిగోండి ఇదిగోండి ఈ పచ్చిమిర్చి ఏంటో పైన కాస్తున్నాయి, ఆశ్చర్యంగా ఉంది. చాలా బాగున్నాయి కదా పచ్చిమిర్చి. ఇటు రండి ఆకుకూరలు చూపిస్తాను ఏం పెరుగుతున్నాయో. తోటకూర, చుక్కకూర. అసలు చుక్కకూర చూడండి ఎంత నాకు చాలా ఇష్టం అండి ఆకుకూరలు. పాలకూర చూడండి, కొయ్యాలండి, రేపు కోస్తాను, రేపు హార్వెస్ట్ చేస్తా. సర్దేసినాక మరలా రేపు మీకు వీడియో చూపిస్తా. ఇదిగోండి సీతాఫలం చూడండి, దీన్ని జాగ్రత్త పెంచాలండి. మా నిష్కాకి చాలా ఇష్టం సీతాఫలాలు. అది వచ్చేలోపు పండుతుంది అనుకుంటా.
అసలు ఏం పెరుగుతున్నాయి జాంకాయలు అయితే మేము కోసుకోవట్లేదు. ఓ అసలు జాంకాయలు పండిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి. ఏమండి ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఏది పడితే అది వీడియోలు తీయమాకండి. చాలామంది ఇచ్చి నేను చూస్తున్నాను రెండు మూడు రోజుల నుంచి, మీరు కూడా చూసుంటారు న్యూస్లో. నిజంగా నేను కూడా చాలాసార్లు అనుకున్నా, ఏది పడితే అది మనం డబ్బే ఇంపార్టెంట్ కాదు, మనిషి వాల్యూ కూడా చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఎప్పటి నుంచో చెప్పాలి అంకులు, నేను మేము ఇది ఎన్నిసార్లు మేము అనుకున్నాం చాలా సం నెలల నుంచి పరిగెత్తుకెళ్ళి. ఇప్పుడు ప్రమోషన్ వీడియోలు అనుకోండి, ప్రమోషన్ వీడియోలు చూసి మేమే వెళ్ళాం ఈ షాపులకి వెళ్ళి మేము కొందామని చూస్తే నిజంగా మాకు అంత గుడ్ క్వాలిటీగా అనిపించలా. అందుకని చేసే వీడియోలో నిజంగా క్వాలిటీ ఉంటే చెయ్యండి, తప్పన్న నేను ప్రమోషన్ చేస్తాం. కానీ ఏది పడితే అది చేస్తే జనాలు, ఇప్పుడు నేనే నష్టపోయా ఎన్నిసార్లు అంకుల్ని మూడు సార్లు తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి మాకు ఒక్కటి నచ్చలా, నిజంగా చెబుతున్నా. అందుకే నేను ప్రమోషన్లు చేయను. ఇంకోటి, మనం వీడియో చెప్పేటప్పుడు సోషల్ మీడియాలో అది ఎంతో మందికి రీచ్ అవుతుంది. నిజం చెప్పాలి, జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి, తప్పు చెప్పకూడదని నాకు నేను అందుకే నాకు ఏదన్నా డౌట్ వస్తే నేను పెద్ద పెద్ద ప్రొఫెసర్లను అడుగుతానని మీకు చాలాసార్లు చెప్పాను. మనం మన ఇంట్లో మనం ప్రయోగం చేసుకుని సక్సెస్ అయితేనే మీకు చెప్పాలండి. ఎందుకంటే చాలామంది జాగ్రత్తగానే ఉంటారు, ఏ ఒకళ్ళు ఇద్దరు వలన మనకి తేడాలు వస్తున్నాయి. చూశారు కదా, అసలు చిన్న పిల్లల్ని కూడా వదలట్లా. మీకు నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, చక్కగా అందరం హ్యాపీగా వాటికి రిసీవ్ చేసుకుంటాం. ఇవన్నీ పెరిగిపోయినాయి, వీటిని ఇట్లా పెంచకూడదు, వీటికి వెళ్ళిపోయినాయి, కట్ చేసేయాలి. కట్ చేసి తీసేస్తాను. నేను రావట్లేదు కదా, ఈ అంకులాలు చూసుకుంటారు కానీ అంతగా వీళ్ళకి చెట్ల మీద పాకుతుంటే తెలీదు. ఇట్లాంటివన్నీ తీసేయాలి, మళ్ళీ ఆ పక్క చెట్టు పాడైపోతుంది. ఇట్లాంటివన్నీ వాళ్ళ ఆకుకూరలు కూడా కోసేసి కింద పెట్టేస్తాను, పెట్టి రేపు వీడియో కోస్తా. ఇవన్నీ బచ్చలాకు కూడా ఓ వద్దంటే ఎవరికి కావాలో వాళ్ళందరికీ ఇచ్చేస్తానండి. ఇచ్చేసి ఈ బచ్చలాకు చూడండి ఎంత ఉందో, కోసేసి పంపించేస్తాను. పద్మ అంటే ఇట్లా చెప్పిందని అనుకోమాకండి. ఇదిగోండి నిమ్మకాయలు. మనం మంచి మంచి వీడియోలే తీద్దాం, రాంగ్ వీడియోలు తీయొద్దు. తోటకూర కూడా అసలు అబ్బో అసలు ఎట్టా అంటే అట్ట ఉంది. ఆకుకూరలు బాగున్నాయండి, స్ట్రాబెర్రీస్ కూడా బాగున్నాయి మంచిగా.
మిరియాలు మళ్ళీ పువ్వు వచ్చి చక్కగా వస్తున్నాయి చూడండి. ఈ చిన్న దాంట్లోనే నేను ఇంతే ఇక ఇట్లాగే పెంచుతాను. ఇది ఒక వంగ చెట్టు చూపిస్తున్నారండి. ఇటు ఈ వంకాయలు చూద్దరు కానీ రోడ్డు వేస్తున్నారు వెనకమాల. రోడ్లు ఏంటో ఇళ్ళ కంటే నైంటీలో కట్టుకుని ఇల్లు. ఇటు రండి, ఇటు పక్కకి రండి, ఇటు రండి. ఈ పచ్చిమిర్చి అట్లాగే ఉంది, ఇటు రండి. ఇదిగోండి అసలు ఈ వం ఈ ఈ వంకాయ అసలు ఏమి టేస్ట్ ఉంటుందో. పైకి వస్తారు తెలిసిన వాళ్ళు, పైకి వచ్చినప్పుడల్లా వంకాయలు కోసి వాళ్ళ ఒడి నింపుతున్నాం, నింపి పంపిస్తున్నా వంకాయలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది సూపర్ వంకాయ, చీరాల నుంచి తెచ్చాం ఈ విత్తనం. ఇది సూపర్ గుత్తి వంకాయకి అయితే సూపర్. బత్తాకాయలు చూడండి భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాలుగు కాయలు, గుత్తి మూడు. అక్కడ చిన్న కుండీల్లో మనం పెంచుకుంటున్నాం కాబట్టి మాత్రం హ్యాపీ అనిపిస్తుంది. గోల గోలగా ఉంది ఇవాళ. ఇక అంకుల్కి ఇష్టమైన రేగి చెట్టు అయితే మీకు పద్దాకా రేగి చెట్లు పూలు పూసినాయి, కాయలు కాసినాయి అని చూపిస్తారు అంకులు. ఈ కలర్ చూడండి అక్కడి నుంచి దూరానికి ఎంత బాగుందో. యాపిల్ అయితే బాగా పెరుగుతున్నాయి, దానిమ్మకాయలు బాగా వస్తున్నాయి మన దగ్గర. రామాఫలం మంచిగా పెరుగుతుంది, లక్ష్మణ ఫలం బాగుంది. తోటకూర స్తంభాలు నిన్న కోసి ఇచ్చేసాం తోటకూర స్తంభాలు. కరేపాకు అయితే మన ఇంట్లోనే ఉంటుంది. పద్మ ఆంటీ రావటం లేదు, మీరు బిజీగా ఉన్నారా మీరు బిజీగా ఉన్నారా అంటే నిజంగా పదిహేను రోజుల నుంచి పెయింట్ పనులతో, మాకు ఈ మొక్కల పనులతో వీటిని సర్దుకుంటాం, అటు ఇటు పెడతాం, కొంచెం ఇబ్బంది అయ్యింది. అందుకే వీడియోలు తీయలే. ఈ వంట వీడియో అయినా చెయ్యొచ్చు కానీ నేను గబగబా వండేసుకుంటున్నాను. అది సంగతులు. జాంకాయ కూడా పండిందండి. ఆ జాంకాయలు అయితే అసలు ఈ జాంకాయ ఒకసారి చెట్టు చూపిస్తారు. దీనికి మంచి పోషకాలు అందట్ల ఈ జామ చెట్టుకి, కానీ అయినా కాయలు భలే కాస్తుంది. కొయ్యాలి, కింద పడిపోతాయి. చిన్న కాయ ఇది కానీ బాగా పెరిగింది. నిన్న మొన్న దీంట్లో రాలిపోయింది, అందట్లేదండి. నేను కొయ్యను. నిన్న ఇట్లాగే పని అమ్మాయి రాలేదని ఊడుస్తున్నా, ఊడుస్తా అంటే ఎలికి పిల్ల కనపడింది. తలుపులన్నీ తీసి ఉంటే లోపలికి వెళ్తుందామోనని కొంచెం స్పీడ్గా నడిచా. నడిస్తే బ్యాలెన్స్ తప్పి మూడు పల్టీలు కొట్టి ప్రహరీ గోడకు తగిలి, నిజంగా దేవుడు నన్ను ఎంత కాపాడాడో. నా కాలు అయితే ఏం అవ్వలేదు. అందుకే అట్లా జోలికి వెళ్ళనండి. ఇదిగోండి ఇటించి చూడండి, అబ్బో అసలు దొండ చెట్టు పూలు భలే అనిపించిందండి. మిమ్మల్ని అటు ఇటు మొత్తం తిప్పుతున్నా దొండ పువ్వులు. అబ్బా చాలా కాయలు వస్తాయి దొండకాయలు, నాకు తెలిసి వాళ్ళకు వస్తాయి. ఇదిగోండి ఇన్నాళ్ళకి నేను అనుకున్న దొండకాయని పండించానండి. నాకు ఈ సార దొండకాయ అంటే ఇష్టం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ దగ్గర నేను చిన్న మొక్క తీసుకున్నా. బాగున్నాయండి దొండకాయలు. ఇదిగోండి, ఇది ఈ దొండకాయ నాకు ఇష్టం. లైటింగ్లో కనపడతలా. ఈసారి అన్నీ తీసేస్తా, గ్రో బ్యాగులు అన్నీ. ఎప్పుడైనా లిక్విడ్ పోషకాలు చిన్న మట్టిలో, మొక్కకి మట్టి అవసరం. లిక్విడ్ పోషకాలను మనం అందిస్తే, మొక్కకి పోషకాలను అందిస్తే అవి ఇట్లా దిగుబడి ఇస్తాయండి. నిదర్శనం మన బేబీస్ని మనం చిన్నపిల్లల్ని ఎలా పెంచుతామో మొక్కలను కూడా అలాగే పెంచితే అవి కూడా ఇట్లా దిగుబడి ఇస్తాయి. కొబ్బరి చిప్పలో మామిడి చెట్టు ఇది. కొబ్బరి చిప్ప చూడండి, కొబ్బరి చిప్పలో చిన్న కుండీ పెట్టి బోన్సాయి చేద్దాం. మన మన ఇంట్లో చెట్టు కాయ, ఎన్ని మామిడికాయలు నేను మామిడి చెట్లు కొబ్బరి చిప్పల్లో పెంచానో. ఆంటీ లిక్విడ్స్ పోషకాలన్నీ మాకు చూపించు అంటున్నారు. మరలా నేను మరలా రీ గార్డెన్ స్టార్ట్ చేస్తాను కదా, స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ నేను చేసే ప్రతి వీడియోను మళ్ళీ మీకు చూపిస్తాను కొత్త సబ్స్క్రైబర్స్కి అందరికీ. ఇదిగోండి వంకాయలు ఎరగా, మనం ఇంక తోట ఎట్లా ఉందో తోటలో కాసినట్టు కాస్తున్నాయి. అసలు ఇక ఒకటని కాదండి. ఇదిగోండి నాటు దొండ. నేను ఎల్లబుద్ధి కావట్లా మీకు ఈ చూస్తంటే చాలా చెప్పాలనిపిస్తుంది. అదిగోండి కుండీలన్నీ అట్లా దించేస్తున్నాము. ఇప్పుడు ఈ మొక్కలన్నిటినీ పైకి తీసుకొచ్చేస్తా, ఎందుకంటే ఇప్పుడు బంధువులు వచ్చినా మనకి ప్లేస్ ఇదే, ఈ కొంచెం ప్లేసే. ఓకేనా అండి? వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.